అందరూ బాగున్నారండి. ఈరోజు నేను దోసకాయ పచ్చి ముక్కలు అయితే చట్నీ చేస్తున్నాను. ఈ చట్నీ చాలా బాగుంటుందండి. నేనైతే అందుకోసం దోసకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కడిగేసి ఇలా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ ముక్కలు విడివిడిగా దోసకాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అయితే ఆయిల్ వేసి వేయించుతున్నా. ఇవి మగ్గిన తర్వాత అడుగంటకుండా మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత ఈ ముక్కలు తీసేసి మళ్ళీ ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు రెండు, దోస విత్తనాలు, ధనియాలు, కాస్త జీలకర్ర వేసి అయితే అడుగంటకుండా అయితే వేయించుకోవాలి సిమ్లో పెట్టి. ఈ ఏగిని పప్పులు కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను నేను. ప్లేట్లో తీసుకున్న తర్వాత రోటి దగ్గరికి తెచ్చుకున్నానండి నూరటం కోసం. ఇప్పుడు ధనియాలు, దోస విత్తనాలు, ఎండుమిరపకాయలు మొత్తం వేయించినవి మెత్తగా అయితే నూరుకోవాలి. ఇది కొంత మెదిగిన తర్వాత మెత్తగా చింతపండు కూడా వేసి నూరాలండి. కాస్త ఉప్పు కూడా వేసుకొని నూరుకోవాలి మెత్తగా. దోస విత్తనాలు పేడు ఉంటుందండి, మెదగటం లేటుగా ఉంటుంది. మిక్సీలో వేసుకుంటే బాగా మెదిగిద్ది. నేనైతే రోట్లోనే నూరాను. మళ్ళీ టమాటా, పచ్చిమిరపకాయలు కూడా పేస్ట్ లాగైతే నూరుకోవాలి. ఇవి చూడండి, మాడకుండా బాగా మగ్గించుకున్నప్పుడు చట్నీ కూడా మంచి కలర్ వచ్చిద్దండి. నూరి పక్కన పెట్టుకున్న పొడి కూడా దీనిలో వేసి మళ్ళీ కాస్త ఉప్పు వేసి అయితే నేను ఇలా రౌండ్గా నూరుకుంటున్నాను. ఈ పచ్చి ముక్కల చట్నీ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు పెడతారండి తప్పనిసరిగా బంతిలో. కొంచెం ఎల్లిపాయలు వేసాను, నాలుగే వేసానండి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి నూరుకోవాలి. ఈ రెండు వేస్తేనే పచ్చడిగా బాగా కమ్మగా ఉంటుందండి. దోస విత్తనాలు వేస్తే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. నేను ఇప్పుడే వేస్తున్నానండి. కొంతమంది అయితే ఎండుమిరపకాయలు, ధనియాలు, దోస విత్తనాలు వేయించుకొని ఈ పచ్చడి నూరుకుంటారండి, బాగా రుచిగా ఉంటుంది. అంతకుముందు వాళ్ళు అంతే చేసేవాళ్ళు, దోస విత్తనాలు నిల్వ చేసుకునేవాళ్ళండి. తోటలు వేసుకుంటే మగ్గుతాయి కదా కాయలు, ఆ కాయలు పిండేసి విత్తనం ఎండబెట్టుకొని నిల్వ చేసుకునేవాళ్ళు అనమాట. పచ్చట్లో నూరుకుంటే బాగుంటుందని చెప్పేసి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టి పోపు కోసం ఎండుమిరపకాయలు, ఆవాలు, తాలింపు గింజలు అయితే వేసి మాడకుండా సిమ్లో పెట్టి అయితే వేయించుతున్నా. ఇప్పుడు వేగినాయి కదా, ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసాను నాలుగు, కరివేపాకు కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఇవి పసుపు నూరేటప్పుడు వేయలేదు కదా, ఇప్పుడు తాలింపులో వేసానండి. చూడండి ఎంత బాగుందో చట్నీ. అన్నంలో తిన్నానండి నేను, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా నూరుకొని తిని చూడండి, మీకే తెలుస్తుంది ఈ చట్నీ ఎంత బాగుంటుంది అనేది. దోస విత్తనాల విలువ ఏంటో మనకు తెలుస్తుంది అప్పుడు.